నేను మాట్లాడిన దాంట్లో ఒక్క అక్షరం ఎక్కడైనా తప్పుందా? ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు తడుముకున్నాడు, అంత ఆవేశంగా ఉరుకొచ్చిండు బయట నుంచి? ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి ఇద్దరు. ఎస్, మా సారు, మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే. మీరు సంచులు మోసే చంద్రుడు వాడు. చంద్రుడి సంచులు మోసి జైలు పోయింది నువ్వు. మా నాయకుడు హరిశ్చంద్రుడే. మీరు ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు నేను మీ తుపాకీ గుండ్లకు బలైన అమరవీరుల కొరకు తిరుగుతున్నా, వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా, అక్కడున్నా. కానీ మీరు సంచులు మోసి జైలు పోయినప్పుడు నేను ఇక్కడనే ఉన్నాననే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా అధ్యక్ష.